Welcome to Neti Charitra News channel. విద్యార్థులు ఫోన్లు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆర్మూర్ సిఐ రవికుమార్ అన్నారు. ఆర్మూర్ మండలం మగిడి గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వేసవికాల వాలీబాల్ శిక్షణ శిబిరాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవికాలంలో విద్యార్థులు ఫోన్లకు, ఇతర చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆయన అన్నారు. ఆటల ద్వారా పిల్లలు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవ్వాలని, స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సంపాదించాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఆయన జాతీయ స్థాయి క్రీడాకారులను అభినందించారు. శిక్షణ శిబిరానికి పదివేల రూపాయల నగదు పారితోషికాన్ని అంది అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయుడు మధు, క్రీడాకారులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.